ఈ రోజు సంకష్టహర చతుర్థి. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థిని నిర్వహిస్తారు. దీనినే సంకష్టహర చతుర్థి లేదా SankashtiChaturthi అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడిని నిండు మనసుతో ఆరాధిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం చెబుతోంది. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండడం వల్ల వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఆ గణపయ్య తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడని చాలా మంది విశ్వాసం. సంకటహర చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇళ్లు శుభ్రం చేసుకుని వినాయకుడికి పూజ చేయాలి. గణపతి విగ్రహాన్ని ఆయనకు ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. సంకటహర వ్రతకథను చదివి హారతివ్వాలి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాస నియమాలని పాటించాలి. సాయంత్రం కూడా వినాయకుడికి పూజ చేసి చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. ఉపవాసం విరమించిన తర్వాత సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.